అజ్ఞానమనే తెరను తొలగించి తన కన్నుల ఎదుట సాక్షాత్కరింపుమని శంకరులు ఈశ్వరుణ్ణి వేడుకుంటున్నారు. బుద్ధి స్థిరా భవితుమీశ్వర పాదపద్మం సక్తా వధూర్విరహిణీవ సదా స్మరంతి సద్భావనాస్మరణ దర్శన కీర్తనాది సమ్మోహితైవ శివమంత్ర జపేన వింతే. శ్రీ పై తాత్పర్యాన్ని క్రింది విధంగా: దయాసముద్రుడవైన ఈశ్వర, నీ పాదపద్మములందు ఆసక్తి గల నా బుద్ధి భర్తృవియోగాన్ని పొందిన భార్య వలె నిరంతరము నిన్నే ధ్యానం చేస్తూ శివ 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 అనే నీ నామమంత్రాన్ని జపిస్తూ మోహాన్ని పొందినదై స్థైర్యం కోసం మీ పాదధ్యానం, మీ పాదస్మరణం, మీ పాద సందర్శనం, మీ పాద సంకీర్తనం, మీ పాదపూజ మొదలైన వాటిని గూర్చి విచారిస్తోంది. దీన్ని ఉద్ధరించు అని పరమేశ్వర.